దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. మరి మేము తొండపి అనే గ్రామంలో ఉన్నాం. కొంతమందికి మన సంఘ బిడ్డలకు తెలుసు ఈ లొకేషన్ ఇదంతా చూస్తూ ఉన్నప్పుడు. మీరు ఎవరైనా నూతనంగా చూసేవారైతే, కొత్త వారైతే, మరి ఈ యొక్క ప్రాంతమందు దేవుని యొక్క మందిర నిర్మాణములను గురించి మీతో మాట పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మరి పల్నాడు జిల్లా ముప్పాళ్ళ మండలం తొండపి గ్రామంలో దేవుడు తన పరిచర్య నిమిత్తమై ఒక మందిరాన్ని నిర్మాణం చేయటానికి దేవుడు కృప చూపి ఉన్నారు. ఇంకా మందిర నిర్మాణం అవ్వలేదు, జరుగుతూ ఉంది. మరి ఇంకా కొన్ని పనులు మిగిలి ఉన్నాయి. దర్వాజాలకి, కిటికీలకి డోర్స్ అని, కింద టైల్స్ కానీ మార్బుల్స్ కానీ అవి కానీ, మరి దేవుని మహాకృపలో గ్రామం వచ్చినప్పుడు ఆన్లైన్ ప్రేయర్లని, మరి రెగ్యులర్గా జరుగుతున్న ప్రార్థనా కోరికలని, మాతో పాటు ఎవరైనా సంఘ బిడ్డలు వచ్చి మేము మరి ఒకరోజు ఇక్కడ ఉండాలన్నా, ఇక్కడ పైన మందిరం పైన చిన్న రూమ్ వేయటానికి కూడా దేవుడు కృప చూపుతున్నారు. ఈ రూమ్కి కూడా కొన్ని అవసరతలు ఉన్నాయి. కనుక దేవుడు మిమ్మల్ని కనుక ప్రేరేపిస్తే, మరి దేవుని కొరకు కనుక, దేవుని మందిర నిర్మాణం కనుక దేవుడు మిమ్మల్ని కనుక ప్రేరేపిస్తే దేవుని మందిర నిర్మాణంలో పరిభాగస్తులుగా ఉండాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే దేవుని మాట కీర్తనల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉన్నది. ఏంటంటే, యెహోవా నీ మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను అంటాడు కీర్తనాకారుడు. దేవుని మందిరాన్ని ప్రేమించే మనసు దేవుని బిడ్డలకు ఉంటుంది. దేవుని మందిరానికి సహకరించే మనసు ఆ దేవు దేవుని యొక్క ప్రజలకు ఉంటుంది. కనుక దేవుని మందిరాలు నిర్మాణం జరగటం అనేది అది ఆ ప్రాంతాలకు సహకారులకు ఎంతో ఆశీర్వాదకరం. కనుక ఈ విషయాన్ని మరి ముఖ్యంగా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని కనుక ప్రేరేపిస్తే మరి మాతో మరి గొప్ప పనిలో సహకారులుగా ఉండండి. మరి మా ఫోన్ నెంబర్ మీకు ఇవ్వబడుతుంది. మీకు కనుక ఆశ కలిగి ఉంటే మాతో కాంటాక్ట్ అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు మా నాయన. మీరు ఎంతో మంచివారు ఉన్నారు. మీ కనికరము, మీ దయ, మీ మంచితనం ఎంతో గొప్పదై ఉన్నది. మీరు సహాయం చేయండి, మీ గొప్ప కార్యములు జరిగించండి, మీ ఉన్నత కార్యములు జరిగించండి. యేసయ్య ఘనమైన నామములో అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.